అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గంజాయి మత్తులో మదనపల్లి పట్టణ పురవీధుల్లో దాడులకు తెగబడుతున్న యువతపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి, హెచ్చరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పనగల ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలి, సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ నాయకులు శ్రీనివాసులు డిమాండ్. మదనపల్లిలో పేరుకు మాత్రమే ఉందక ధర్మాసుపత్రి, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న ఆసుపత్రి సూపరింటెండెంట్. టీడీపీ వైసీపీ నేతల వేట కొడవళ్లకు బలైన తెలుగుదేశం కార్యకర్త రామకృష్ణ పెద్ద కర్మ కార్యక్రమంలో పాల్గొన్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నవోదయ పాఠశాల వద్ద ఇంటి స్థలం ఉచితంగా అందజేస్తామని హామీ.
ఇక డీటెయిల్స్ చూస్తే 15 రోజుల క్రితం వైసీపీ నాయకుల చేతిలో హత్యకు గురైన టీడీపీ నాయకుడు రామకృష్ణ పెద్ద కర్మ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా రామకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకుల చేతులలో హత్యకు గురైన రామకృష్ణ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉండడానికి కార్యకర్తలే కారణమని, రామకృష్ణ మృతికి గల కారకులను కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకుంటామని, పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేగా రామకృష్ణ కుటుంబానికి నవోదయ పాఠశాల దగ్గరలో ఇంటి స్థలం ఇచ్చి నిర్మించుకునేందుకు ఆర్థిక సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. లోకేష్ బాబు ఈ కుటుంబానికి ఉద్యోగం ఇస్తామని, ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పారని గుర్తు చేశారు. ఆయనతో పాటు రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి RJ Venkatesh, Nadendla Sivaprasad, RS Shamsheer, Raghupathi Naidu, JCB Venu, Nimmanapalli మాజీ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, శివాలయం చైర్మన్ రాయచోటి శశికుమార్, చిన్న మహేష్, రాటకొండ మధుబాబు, విజయమ్మ, శ్రీరామ వినోద్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కృష్ణాపురంకి చెందిన రామకృష్ణ గారు ఏదైతే మొన్న చనిపోయారో ఆయన దినం ఈరోజు చాలా బాధాకరం. కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయారు. ఏదైతే జరిగిందో దానికి ఏ రోజు కూడా మేము అటువంటి చేసిన మనిషికి, వారు చేసి ఆ అరాచకం చేసిన మనిషికి అంత ఈజీగా చట్టం వదిలే పరిస్థితి ఉండదు. ఇదే కాకుండా ఈరోజు దినం సందర్భంలో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలా ఇటు కుటుంబానికి వెళ్ళి పరామర్శించమని చెప్పారు. మొన్న వాళ్ళ అబ్బాయి గారు ఇద్దరు పెద్ద ఆయన నాకు వచ్చి కలవడం జరిగింది. తప్పకుండా ఈ కుటుంబం వెంట మేము ఉన్నాం. ఇదే కాకుండా వీళ్ళ అమ్మగారు ఉమాదేవి గారికి నవోదయ స్కూల్ ముందర ఒక కుంట స్థలము, ఒక ఇల్లు కట్టడానికి శాంక్షను, అదే కాకుండా స్లాబ్కి 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ 4 లక్షలు ఎంతైతే అంత.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లిలో పేరుకు మాత్రమే ఉందొక ధర్మాసుపత్రి. ఆసుపత్రి సూపరింటెండెంట్ కోటేశ్వరి పనితీరు వేరు. నా మాటే శాసనం. బాహుబలి సినిమాల ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న సూపరింటెండెంట్ డాక్టర్ కోటేశ్వరి.
మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో ఇప్పటి వరకు ఉన్న 74 మంది డాక్టర్లు బదిలీలపై వెళ్లగా మిగిలిన 17 మంది డాక్టర్లతో ఆసుపత్రిలో రోగులకు సేవలు అందిస్తున్నారు. ఇదే తరుణంలో గంతకు తగ్గ బొంతగా 60 సంవత్సరాల వయసున్న డాక్టర్ కోటేశ్వరిని ఆసుపత్రి సూపరింటెండెంట్ గా నియమించారు. వచ్చిందే తడుగా సూపరింటెండెంట్ కోటేశ్వరి అత్యవసర సమయంలో వీఐపీ పేషెంట్లకు కేటాయించవలసిన పేవార్డులన్నీ ఎత్తివేసినా పేషెంట్లు ప్రశ్నించలేకున్నారు. మదనపల్లి ఆసుపత్రిని ఎమ్మెల్యే షాజహాన్ బాషా సందర్శించిన సమయంలో డాక్టర్లు సేద తీరేందుకే పే వార్డు రూమ్లు ఉపయోగించడం సరికాదని, ఇలాగే కొనసాగితే ఉపేక్షించేది లేదని గట్టిగా చెప్పారు. అయినా సూపరింటెండెంట్ కోటేశ్వరి మాత్రం తన పనితీరును మార్చుకోలేదు. సూపరింటెండెంట్ రాకతో ధర్మాసుపత్రిలో అధర్మాలు ఎక్కువవుతున్నాయి. నెలలో 10 రోజుల సెలవులు ఎప్పుడు గైహాజరవుతున్న సూపరింటెండెంట్ కోటేశ్వరిపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. సూపరింటెండెంట్ తో బర్త్ సర్టిఫికేట్, టచ్ డెత్ సర్టిఫికేట్లు, ఆధార్ ట్రాన్స్ఫర్ నుంచి మొదలుకొని హెచ్డిఎస్ ఫండ్స్ తో సహా అన్నిటిలో కూడా అవకతవకలు భారీ స్థాయిలోనే జరుగుతున్నాయని పలువురు ప్రజా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మదనపల్లి ఆసుపత్రిలో పనిచేసే ఒక జూనియర్ అసిస్టెంట్ ఎన్హెచ్ఎం కింద రిక్రూట్ అయిన అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రస్తుతం ఉన్న సూపరింటెండెంట్ కోటేశ్వరికి బినామీ అని చెప్పనక్కర్లేదు అని పలువురు గుసగుసలాడుతున్నారు. ఇంతేకాకుండా ఆసుపత్రి ప్రేమికుల అడ్డాగా మారిందని అనడానికి ఈ మధ్య జరిగిన ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సులో పనిచేసే ఉద్యోగి భార్య గలాటా ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇంత తంతు జరుగుతున్నా సూపరింటెండెంట్ కోటేశ్వరి మాత్రం ఏమీ జరగనట్టు వ్యవహరిస్తున్న శైలి హాస్యాస్పదం. ఆసుపత్రిలో సరైన సేవలు లేక పేషెంట్లు రోజురోజుకు తగ్గిపోతున్న ఆసుపత్రి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మిగిలిన ఆర్ఎంఓ డాక్టర్లు ఏమాత్రం స్పందించడం లేదు. యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా మదనపల్లి ఆసుపత్రి అధర్మ ఆసుపత్రిగానే కొనసాగుతోంది.
మంగళవారం రాత్రి నీరుగట్టువారిపల్లి చౌడేశ్వరి గుడి దగ్గర గంజాయి మత్తులో యువత వీధుల్లో గ్రూపులుగా విడిపోయి పెద్ద ఎత్తున దాడులు చేసుకుంటూ ప్రశాంతమైన మదనపల్లిలో అలజడులు సృష్టిస్తున్న గంజాయి బ్యాచ్ పై కఠిన చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు అభ్యంతరం మేరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని యువనేత మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లి దాడులకు తెగబడ్డ గ్యాంగ్ పై కఠిన చర్యలు తీసుకునే విధంగా పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు.
ఈ దాడులకు పాల్పడ్డ యువకుల తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం పోలీస్ చర్యలకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రశాంతమైన మదనపల్లిలో ఇలాంటి గంజాయి మత్తు పదార్థాలకు బానిసైన యువత రాత్రి సమయాలలో వీధుల్లో దాడులకు పాల్పడుతూ అలజడులు సృష్టిస్తున్నారని, ఇటువంటి వారిని ఉపేక్షించడం మంచిది కాదని, వీరిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఇట్లా వాళ్ళకి మీరు సహకరించద్దండి, పోలీస్ చర్య కావాల్సింది.
నేనేమి వాళ్ళు బాగుపడాల, వాళ్ళ మీద నాకేం కోపం లేదు, కక్ష లేదు. వాళ్ళ జీవితాలు బాగుపడాల, మీ పిల్లలు రేపు మీరు చూసుకోవాలి. బాగుపడుకొని కేసులన్నీ రేపు వాళ్ళ తల్లిదండ్రులకు సమాజానికి ఇక్కడ వాళ్ళ వల్ల కష్టం జరగకూడదు. మళ్ళీ అంత ఈజీ వదిలేం. వీళ్ళంతా గంజాయికి అలవాటు పడిపోయినారు. వీళ్ళకి అద్దు అదుపు లేకుండా పోయింది. వీళ్ళ ఎవరు కంట్రోల్లో లేరు. ఆ ఎలక ఎవరు పిల్లోడు? ఇదంతా అసలు నాకు భయం అవుతా ఉంది. నేను మదనపల్లిలో ఉన్నామా, ఏమి అరాచకం ఇది. ఆ వీడియోలు చూడండి, ఒకటి కాదు, ఆ వీడియోలు చూడండి. వాళ్ళ జీవితాలు బాగుపడాలి. నువ్వు తల్లిగా నువ్వు కూడా అదే కూడా నువ్వు అదే కొడతావు కదా, అదే కొడతావా లేదా? నేనేం చెప్తా ఇనో. ఇప్పుడు ఇంత అరాచకం చూసా చూడు, వీడియోలు చూడు, చూడు వీడియోలు చూడు, మీరు చూసుకోవాలా ఇది.
రాజంపేట అర్బన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పై చర్యలు తీసుకోవాలని, న్యాయం చేయమని సిఐని కోరితే అవమానించడం హేయమైన చర్య. సిఐ తీరును ఖండిస్తున్న ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ.
రాజంపేటలో భవన నిర్మాణ కార్మికురాలు కృష్ణప్ప నిర్మాణ పనులు చేస్తూ ఆదివారం ప్రమాదవశాత్తు పనిచేసే ప్రదేశంలో పడి తలకు 20 కుట్లు పడ్డాయని ఇంటి యజమానిపై కేసు నమోదు చేయాలని Rajampet urban police station circle inspector ను కోరిన భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు గాలి చంద్రపై చేయి చేసుకున్న సీఐపై పై స్థాయి అధికారులు చర్యలు తీసుకోవాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సలీం బాషా, ఏఐటీయూసీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సురేష్ కుమార్ గురువారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజంపేట టౌన్ ఎన్టీఆర్ కాలనీలో కిషోర్ కుమార్ రెడ్డి ఇంటి నిర్మాణ పనులు చేస్తూ కృష్ణప్ప అనే మహిళా భవన నిర్మాణ కార్మికురాలు భవనంపై నుంచి పడి కడప రిమ్స్ ఆసుపత్రిలో చేరి తలకు బలమైన గాయాలు కావడంతో 20 కుట్లు వేశారని, ఇంటి పనులు చేస్తున్న యజమాని భవన భద్రతా ప్రమాణాలు పాటించకుండా ఉండడం వల్లే కృష్ణమ్మ పడిపోయిందని, భవనం యజమానిపై పోలీస్ కేసు నమోదు చేసి కృష్ణమ్మకు న్యాయం చేయమని సిఐని కలిసిన భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు గాలి చంద్రపై సిఐ బండబూతులు తిడుతూ చేయి చేసుకోవడం హేయమైన చర్య అని అన్నారు. పై స్థాయి ఉన్నతాధికారులు ఫ్రెండ్లీ పోలీస్ అంటూ పత్రికలలో ప్రకటనలు ఇస్తున్నా క్రింది స్థాయిలో అమలు కావడం లేదన్నారు. కార్మికుల తరపున నిలబడి వారి సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్న నాయకులను పోలీస్ స్టేషన్లో అవమానించడం సిగ్గుచేటన్నారు. ముద్దాయిని పిలిపించి విచారణ చేయకుండా కంప్లైంట్ ఇచ్చిన వారిపై చేయి చేసుకోవడం, బండబూతులు తిడుతూ అవమానించడం సిఐ మానుకోవాలని సిఐ తీరును నిరసిస్తూ ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఇతర సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం రాజంపేటలో జరిగే ధర్నాలో జిల్లాలో నిర్మాణ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
భవన నిర్మాణ కార్మికురాలుగా పనిచేస్తున్న కృష్ణమ్మ అనే మహిళ ఆదివారం నిర్మాణ పనులకు పోయి పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు కాలుజారి భవనంపై నుంచి కింద పడుతుంటూ వెంటనే అక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘం నాయకులు కడప రిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేయడంతో అక్కడ వైద్యులు ఆమెను పరిశీలన చేసి తలకు బలమైనటువంటి గాయాలు తగిలాయి, ఒక 20 కుట్లు వేయాలని చెప్పి 20 కుట్లు వేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు గాలి చంద్ర గారు ఎవరైతే కృష్ణమ్మ ఇంటి పనులు చేస్తుండగా ప్రమాదవశాత్తు కింద పడి కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. ఇంకా 6 నెలలు ఏమాత్రం కూడా పనులు చేయలేదు. ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోతే ఎవరైతే ఇంటి యజమాని భద్రతా ప్రమాణాలు పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారో ఆ ఇంటి యజమాని పైన కేసు నమోదు చేసి కృష్ణమ్మ అయిన మహిళకు న్యాయం చేయండి సార్ అని చెప్పి అర్బన్ సిఐ గారిని కోరితే ఆయన భవన నిర్మాణ కార్మిక సంఘం గాలి చంద్ర పైన దుర్భసలాడి చెప్పుకోలేని పదజాలంతో తిట్టి అక్కడే పోలీసులు చూస్తుండగానే కాలర్ పట్టుకొని గాలి చంద్ర పైన చేయి చేసుకోవడాన్ని ఏఐటీసీ అన్నమయ్య జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు
వేసవిలో మూగజీవాల దాహార్తి తీరుతాం. పక్షులు మూగజీవాల కొరకు వాటర్ బౌల్స్ ఉచితంగా అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్. ఇంటి పరిసరాల్లో మూగజీవాల దాహార్తి తీర్చాలి.
వేసవి వచ్చిందంటే చాలు నీటి చుక్క కోసం అల్లాడిపోతాం. కాలు బయట పెడితే కాసిన నీళ్లు ఎక్కడ దొరుకుతాయా అని ఆశతో వెతుకుతుంటాం. ఎప్పటికప్పుడు ఉష్ణ తాపాన్ని తీర్చుకునేందుకు ఏదో రూపంలో నీటిని శరీరానికి అందిస్తుంటాం. అందుకే వేసవిలో ప్రజల దాహార్తి తీర్చేందుకు చాలా చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారు. మరి మూగజీవాల పరిస్థితి ఏమిటి? చుక్క నీటి కోసం మైళ్ళ దూరం ప్రయాణిస్తూ ప్రాణాలు కోల్పోతున్నాయి. పక్షి జాతుల్లో కొన్ని అంతరించిపోవడానికి వేసవి ఒక కారణమని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏమీ చేయలేమా అని హెల్పింగ్ మైండ్స్ నిర్వాహకులు ఆలోచించారు. మండు టెండలు ఈ వేసవిలో పక్షులు మోగ జీవాల దాహార్తి తీర్చడానికి మట్టితో తయారు చేయబడిన వాటర్ బౌల్స్ అండ్ సిమెంట్ తో తయారు చేయబడిన వాటర్ బౌల్స్ మదనపల్లిలో ఉచితంగా తమ సంస్థ కార్యాలయంలో అందిస్తున్నట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు దినకర్, పురుషోత్తం, బషీర్, కిరణ్ పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈ వేసవిలో మూగజీవాలైనటువంటి పక్షులు, స్ట్రీట్ డాగ్స్, శునకాల యొక్క దాహం తీర్చడానికి సిమెంట్ తొట్టెలు, అదేవిధంగా పక్షుల కోసం మట్టితో తయారు చేయబడినటువంటి వాటర్ బౌల్స్ హెల్పింగ్ మైండ్స్ ఉచితంగా అందిస్తున్నాం. మదనపల్లి పరిధిలో మీ ఇంటి చుట్టుపక్కల మూగజీవాలైనటువంటి పక్షులు కానీ, లేదంటే ఈ శునకాలు, స్ట్రీట్ డాగ్స్ కానీ వాటర్కి ఇబ్బంది పడుతుంటాయి. అటువంటి వారు హెల్పింగ్ మైండ్స్ ని సంప్రదించవచ్చు. మేము ఈ బౌల్స్ ని, ఈ వాటర్ బౌల్స్ ని ఉచితంగా అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఏటా ఆనవాయితీగా ఈ మండు వేసవిలో మనుషులే దాహానికి తట్టుకోలేరు. సో అటువంటిది మూగజీవాలు వాయిస్ ఫర్ వాయిస్లెస్ అంటూ మూగజీవాల దాహార్తి తీర్చడానికి ఈ వాటర్ బౌల్స్ ని ఉచితంగా అందించడానికి హెల్పింగ్ మైండ్స్ సిద్ధంగా ఉంది. ఈ వాటర్ బౌల్స్ కావాల్సిన వారు హెల్పింగ్ మైండ్స్ ని సంప్రదించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.
క్రైస్తవ బోధకులు పగడాల ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కమిటీ డిమాండ్ చేసింది.
గురువారం స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ నెల 25న రాజమండ్రిలో క్రైస్తవ బోధకులు పనగల ప్రవీణ్ మృతి చెందిన ఘటనపై ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయని అన్నారు. ప్రవీణ్ క్రైస్తవ మత ప్రచారం చేస్తున్నాడనే కారణంతో కొంతమంది దుండగులు ఆయన మృతికి కారణమయ్యారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయని వివరించారు. గతంలో జరిగిన కొన్ని ఘటనలు తనను హత్య చేయొచ్చని ప్రవీణ్ వ్యక్తం చేసిన అనుమానం దీనికి బలమైన ఆధారాలు చూపుతున్నాయని తెలిపారు. ప్రవీణ్ మృతి చెందిన ప్రాంతాన్ని పరిశీలించిన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. మైనార్టీలకు రక్షణగా సిపిఎం ఉంటుందని భరోసా ఇచ్చారు.
రాజమండ్రి గవర్నమెంట్ బ్రిడ్జి వద్ద జరిగినటువంటి సంఘటనలో పగడాల ప్రవీణ్ అనే చర్చి పాస్టర్ చనిపోవడం జరిగింది. ఈయనని మత ప్రచారం చేస్తున్నారనేటటువంటి పేరుతో చంపేశారు అనేటటువంటి అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈయన మృతిపైన సమగ్రమైనటువంటి విచారణ జరపాలని సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మనకందరికీ తెలుసు, ఈరోజు క్రిస్టియన్ మత ప్రచారకుల మీద దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులు చూస్తూ ఉన్నాం. మత ప్రచారాన్ని చేస్తున్నారు అనేటటువంటి పేరుతో విచ్చలవిడిగా దాడులకు తెగబడడం, రకరకాలుగా వేధింపులకు పాల్పడడం అనేటటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ఇతను గతంలోనే నా మీద హత్యాయత్నం జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి, నా మీద దాడులు చేసేదానికి అవకాశాలు ఉన్నాయి అనేటటువంటి దాని ఆందోళన కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మనం అందరం కూడా తెలుసు. ఇట్లాంటి నేపథ్యంలో మత ఉన్మాదులు ఖచ్చితంగా ఇతన్ని ఏమన్నా చంపేశారా అనే కోణంలో విచారణ జరపాలి. ఆ రకంగా ప్రభుత్వం ఈ ఘటన పట్ల సీరియస్గా వ్యవహరించాలి, విషయాల్ని బహిర్గతం చేయడానికి పూనుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోతైనటువంటి విచారణ చేస్తామని చెప్పి ప్రకటనలు చేశారు. ఇది ప్రకటన పూర్వకంగా కాకుండా ఖచ్చితంగా ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఆ అన్ని కోణాల్లో నుంచి కూడా మనం విషయాల్ని బయట తీయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అక్కడ
అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి మండల రెండవ ఉపాధ్యక్షురాలు పదవిని వైసీపీ కైవసం చేసుకుంది. గురువారం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు ఎన్నికల అధికారి లక్ష్మీపతి, ఎంపీడీఓ వెంకటేష్లు మండల ఉపాధ్యక్ష పదవికి ఎన్నిక నిర్వహించారు.
ఈ ఎన్నికకు హాజరు కావాల్సిన వారిలో మొత్తం 10 మంది ఉండగా అందులో ఇద్దరు చనిపోయారు, మరో ముగ్గురు గైర్హాజరయ్యారు. మిగిలిన 5 మంది ఎంపీటీసీ సభ్యులు ఎన్నికకు హాజరయ్యారు. ఈ క్రమంలో సిబ్యాల 1 ఎంపీటీసీ బోడిరెడ్డి నాగసుబ్బమ్మ పేరును ఎండపల్లి ఎంపీటీసీ సైకం జైపాల్ రెడ్డి రెండో ఉపాధ్యక్షురాలుగా ప్రతిపాదించారు. సిబ్యాల 2 ఎంపీటీసీ పల్లపు రాజమ్మ ప్రతిపాదనను బలపరిచారు. మరో నామినేషన్ రాకపోవడంతో ఎన్నికల అధికారులు బోడిరెడ్డి నాగసుబ్బమ్మను వైసీపీ మద్దతురాలుగా ధృవీకరించారు. దీంతో ఆమె రాయచోటి మండల రెండో ఉపాధ్యక్షురాలుగా ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఈ మేరకు అధికారులు బోడిరెడ్డి నాగసుబ్బమ్మను ఎన్నుకున్నట్లు ఆమెకు ధృవీకరణ పత్రాన్ని అందజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.